రామ్, ఏం ఆలోచిస్తున్నావు? ఇక ఆలోచించింది చాలు, మిథున మెడలో తాళి కట్టేయ్ అని మహాలక్ష్మి రామ్కి చెప్తూ ఉంటుంది. ఇక రామ్ కాసేపు మిథున వైపు చూసి మిథున మెడలో తాళి కడుతూ ఉంటే మహాలక్ష్మి కుటుంబ సభ్యులంతా కలిసి అక్షంతలు వేస్తూ ఉంటారు. మహాలక్ష్మి గారు, మీరు మిథున మెడలో రామ్తో తాళి కట్టించి చాలా మంచి పని చేశారు, thanks అని చెప్పి ముఖర్జీ గారు చెప్తూ ఉంటారు. మా అమ్మాయి మిథునకు మీ అబ్బాయి రామ్కు పెళ్లి జరిగిపోయింది. ఫార్మాలిటీ ప్రకారం అమ్మాయిని ఎలా పంపించాలో మీ ఇంటికి అలానే కోడలిగా పంపిస్తాము. ప్రస్తుతానికి మిథునను మాతో తీసుకెళ్తాము అని ముఖర్జీ గారు మహాలక్ష్మి వాళ్ళకు చెప్తూ ఉంటారు. ఇక మహాలక్ష్మి మిథున దగ్గరకు వెళ్ళి, మిథున ఇప్పుడు నువ్వు రామ్ భార్యవి, నా కోడలివి అని చెప్పి మిథునని హగ్ చేసుకుంటుంది. నువ్వు అనుకున్న విధంగానే, నేను చెప్పిన విధంగానే పాలల్లో మత్తు మందు పౌడర్ కలిపి రామ్ని సొంతం చేసుకుని రామ్కి భార్యవయ్యావు. ఇప్పుడు నువ్వు సంతోషంగా ఉన్నావా మిథున అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. పిచ్చి మహాలక్ష్మి అత్తయ్య, ఈరోజు నా పెళ్లి రోజు. నా పెళ్లి రోజు నాడు నేను మళ్ళీ నా మామతో తాళి కట్టించుకున్నాను. ఏ కోడలనైతే అసహించుకొని ఇంట్లో నుంచి బయటకు గెంటేశావో ఆ కోడలే మిథునలాగా నీకు దగ్గర అవబోతుంది, నువ్వు చేసిన తప్పులన్నీ బయట పెట్టబోతుంది అని మిథున మనసులో అనుకుంటూ thank you Mahalakshmi గారు అని బయటికి చెప్తూ ఉంటుంది. ఇక మిథున వెళ్ళిపోతూ రామ్ దగ్గరకు వెళ్ళి, రామ్, ఈ రోజు నుంచి నేను నీ భార్యని, ఇక మీదట సీత గురించి నా దగ్గర మాట్లాడొద్దు, సీత పేరు కూడా నా ముందు ప్రస్తావించడానికి వీల్లేదు అని రామ్కి చెప్పి, డాడ్ బయలుదేరదామా అని చెప్పి అడుగుతూ ఉంటే ముఖర్జీ గారు మిథునను తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా రామ్ బాధపడుతూ అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతాడు. ఇక అందరూ కూడా రామ్ వైపు అలానే చూస్తూ ఉంటారు. మీ అన్నయ్య రామ్ చాలా ఫీల్ అయిపోతున్నాడు అని చెప్పి రేఖ చెప్తూ ఉంటుంది. అక్కడ సీతకి ఈ విషయం తెలిస్తే ఏం జరుగుతుందో అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటాడు. ఇక మరోవైపు మిథునలాగా సీత రేవతి కిరణ్ల ఇంటికి వెళ్ళి కిరణ్ రేవతి చేతులు పట్టుకొని గిర్రున తిప్పుతూ ఉంటుంది. సీత కళ్ళు తిరుగుతున్నాయి ఆగు అని చెప్పి అంటూ ఉంటారు. ఏం జరిగింది, ఎందుకు ఇంత సంతోషంగా ఉన్నావు అని రేవతి అడుగుతూ ఉంటుంది. నా మామతో నేను మళ్ళీ తాళి కట్టించుకున్నాను అని సీత చెప్తూ ఉంటుంది. అదేంటమ్మా, నువ్వు ఆల్రెడీ రామ్తో తాళి కట్టించుకున్నావు కదా అని చెప్పి కిరణ్ అడుగుతూ ఉంటాడు. ఆల్రెడీ తాళి కట్టించుకున్నాను, ఇప్పుడు మాంగళ్యానికి మరో ముడంటే ఇదే. అలానే నా పెళ్లి రోజు నాడు నా మామతో మళ్ళీ తాళి కట్టించుకున్నాను అని సీత చెప్తూ ఉంటే అసలు ఏం జరిగింది సీత అని రేవతి అడుగుతూ ఉంటుంది. ఇక రిసార్ట్లో రామ్ తాగబోయే పాలల్లో మత్తుమందు కలిపివ్వటం ఇదంతా కూడా సీత రేవతి కిరణ్లకు అర్థమయ్యేలా చెప్తూ ఉంటుంది. నువ్వు చేసింది బాగానే ఉంది సీత, కానీ రేపు రామ్కి నిజం తెలిస్తే అని రేవతి కిరణ్లు అడుగుతూ ఉంటారు.
ఇప్పుడు మహాలక్ష్మి అత్తయ్య నాపై నింద వేసి నన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేసింది. నన్ను తిరిగి ఎప్పటికీ ఆ ఇంట్లోకి రానివ్వనన్నది. అలాంటప్పుడు నేను నాపై నిందను ఎలా తొలగించుకోవాలి పిన్ని? అందుకే నేను మిథునలాగా ఆ ఇంట్లో అడుగు పెట్టబోతున్నాను. సుమతి అత్తమ్మను చంపింది ఎవరో, ఆ హంతకులు ఎవరో కనిపెట్టబోతున్నాను. అంతేకాదు మహాలక్ష్మి అత్తయ్య చేసిన తప్పులన్నీ కూడా బయట పెట్టబోతున్నాను. ఏ సీతనైతే మహాలక్ష్మి అత్తయ్య అసహించుకుంటుందో మిథునలాగా వెళ్ళి దగ్గర అవ్వబోతున్నాను. ఇవన్నీ జరిగిన తర్వాత నా మామ కాళ్ల మీద పడి క్షమాపణ చెప్పి నేనే సీతనని ఒప్పుకుంటాను అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. ఏమో సీత, రామ్కి నువ్వు మోసం చేశావని తెలిస్తే బాధపడతాడేమో అనిపిస్తుంది అని రేవతి చెప్తూ ఉంటుంది. తప్పదు పిన్ని, ఇలాంటి పరిస్థితుల్లో ఇంతకు మించిన సొల్యూషన్ నాకు దొరకలేదు అని సీత చెప్తూ ఉంటుంది. నా మామ మిథునగా ఉన్న నాకు దగ్గర అవ్వటానికి ఎంత బాధపడ్డాడో, మిథునగా ఉన్న నా మెడలో తాళి కట్టడానికి ఎంత బాధపడ్డాడో నేను చూశాను. కానీ నేనే నీ సీతని అని చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉన్నాను పిన్ని అని సీత చెప్తూ ఉంటుంది. నా గెస్ కరెక్ట్ అయితే కాసేపట్లో మామ ఇక్కడికి వస్తాడు అని సీత రేవతి కిరణ్లకు చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు రామ్ ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు మహాలక్ష్మి వాళ్ళు రామ్ దగ్గరకు వెళ్ళి రామ్ ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటారు. సీత గురించి ఆలోచిస్తున్నాను అని రామ్ చెప్తూ ఉంటాడు. ఇప్పుడు నువ్వు ఆలోచించాల్సింది సీత గురించి కాదు రామ్, మిథున గురించి అని జనార్దన్ చెప్తూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నారు డాడ్, సీత నా భార్య అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. సీత తప్పు చేసింది, సీత ఈ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోయింది, నీ జీవితంలో నుంచి బయటకు వెళ్ళిపోయింది. అలాంటి సీతను మళ్ళీ నువ్వు గుర్తు చేసుకోవటం ఏంటి రామ్? నువ్వు ఆల్రెడీ మిథున మెడలో తాళి కట్టావు, ఇప్పుడు మిథున నీ భార్య అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నన్ను కాస్త కూడా ఆలోచించుకోనివ్వకుండా తొందరపెట్టి మిథున మెడలో తాళి కట్టించారు, నేను సీతకు అన్యాయం చేసేలా చేశారు అని రామ్ మహాలక్ష్మి అర్చన్ను అంటూ ఉంటాడు. ఇదేంటి రామ్ అలా అంటున్నావు? తప్పు చేసింది నువ్వు, నువ్వు చేసిన తప్పుకు ఈరోజు మిథున మెడలో తాళి కట్టి ఉండకపోతే మన కుటుంబం అంతా రోడ్డు మీద పడేవాళ్ళం. ముఖర్జీ గారు నీపై కేసు పెడతా అన్నారు. కుటుంబ పరువుని, నీపై పడ్డ నిందను తొలగించడం కోసం తప్పని పరిస్థితుల్లో మిథున మెడలో తాళి కట్టమని చెప్పాము అని మహాలక్ష్మి అర్చన చెప్తూ ఉంటారు. రామ్, నువ్వు సీతకు అన్యాయం చేశానని బాధపడుతున్నావు కాబట్టి నేను మహా సీత దగ్గరకు వెళ్ళి సీతను కాంప్రమైజ్ చేస్తాము అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. సీతకు అన్యాయం చేసింది నేను, సీతతో మాట్లాడాల్సింది నేను అని రామ్ చెప్తూ ఉంటాడు. తప్పు చేసింది వాళ్ళు కదా రామ్, వాళ్లే కదా నీతో మిథున మెడలో తాళి కట్టించింది, వాళ్లే వెళ్ళి క్షమాపణ చెప్తా అంటున్నారు కదా అని చలపతి చెప్తూ ఉంటాడు. సీత నేను భార్యాభర్తలం, ఒకడే రాముడు ఒకడే సీత అనుకున్నాము, ఒకరికొకరం బ్రతకాలనుకున్నాము. అలాంటిది నేను సీతకు అన్యాయం చేశాను, మిథున మెడలో తాళి కట్టాను, సీతకు నేనే క్షమాపణ చెప్పాలి మోయా అని రామ్ చలపతికి చెప్పి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక మహాలక్ష్మి అర్చన ఇద్దరు కూడా పక్కకు వెళ్తారు. ఇప్పుడు సీత ఏమంటుందంటావు మహా అని అర్చన అడుగుతూ ఉంటుంది. రామ్ కాళ్ల మీద పడి ఏడుస్తుంది. చేసేదేముంది ఆ సీత అని మహాలక్ష్మి నవ్వుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు రామ్ రేవతి కిరణ్ల ఇంటికి వెళ్తాడు. రేవతి కిరణ్లు రామ్ చూసి రామ్ రా కూర్చో అని చెప్పి అంటూ ఉంటారు. అత్తయ్య సీత ఇంట్లో లేదా అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. సీత పూజ గదిలో ఉంది రామ్ అని చెప్పి కిరణ్ చెప్తూ ఉంటాడు. సీత రామ్ వచ్చాడు అని చెప్పి రేవతి పిలుస్తూ ఉంటుంది. ఇక సీత హారతి తీసుకొని హాల్లోకి వచ్చి పిన్ని కిరణ్ గారు హారతి తీసుకోండి అని చెప్పి అంటూ ఉంటుంది. రామ్ మామ నువ్వు కూడా హారతి తీసుకో అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక రామ్ కూడా హారతి తీసుకుంటాడు. ఏంటి మామ ఇలా వచ్చావు అని సీత అడుగుతూ ఉంటుంది. నీతో కాస్త మాట్లాడాలి సీత అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. ఏంటో చెప్పు మామ అని సీత అడుగుతూ ఉంటుంది. సీత అది అది అని రామ్ టెన్షన్ పడుతూ ఉంటాడు. అవును మామ, నీ బిజినెస్ ట్రిప్ ఎలా జరిగింది? ఆ మిథున నీతో ఎలా ఉంది? నేనేమైనా ఇబ్బంది పెట్టిందా చెప్పు మామ, వెళ్ళి నేను ఆ మిథున ముక్కు చెవులు కోసేస్తాను అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. సీతకు నిజం చెప్తే ఎలా రిసీవ్ చేసుకుంటుంది అని రామ్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మరోవైపు చెప్పు మామ, నాతో ఏదో మాట్లాడాలని వచ్చావు, అదేంటో చెప్పు అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది. రామ్ చెప్పబోతూ ఉంటే మామ, రేవతి పిన్ని వల్ల ఇంటి పక్కన ఒక అతను ఉంటాడు, సుబ్బారావు అతని పేరు, బ్యాంక్లో ఎంప్లాయ్ అంట. అతను ఏం చేశాడో తెలుసా? 10 రోజులకి 11 రోజులకి ఒకసారి క్యాంప్ ఉందని చెప్పి పక్క దేశానికి వెళ్తున్నానని వెళ్ళేవాడట. చివరికి భార్య ఎంక్వైరీ చేస్తే తెలిసింది పక్క వీధిలోనే రెండో పెళ్లి చేసుకుని రెండో భార్యను పెట్టాడట. ఆ ఎంక్వైరీలో ఆవిడకు తెలిసిన తర్వాత ఆవిడ మొగుడికి తగిన శాస్త్రి చేసింది అని సీత చెప్తూ ఉంటుంది. అవును రామ్, ఆ సుబ్బారావు బాగా పొగరుబోతు భార్యకు అన్యాయం చేశాడు. అలాంటి వాడికి వాడి పెళ్ళం బాగా శాస్త్రి చేసింది అని రేవతి కిరణ్లు చెప్తూ ఉంటారు. ఏం చేసింది అతని భార్య అని రామ్ అడుగుతూ ఉంటాడు. కాఫీలో విషం కలిపి భర్తకి ఇచ్చిందంట, దెబ్బకి చచ్చాడు మామ అని సీత చెప్తూ ఉంటే రామ్ షాకింగ్గా సీత వైపు చూస్తూ ఉంటాడు. ఇప్పుడు మిథున గురించి చెప్తే సీత కూడా నాకు అలాంటి శాస్త్రే చేస్తుందేమో, ఇప్పుడు మిథున గురించి సీతకు చెప్పాలా వద్దా అని రామ్ ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి మామ నాతో ఏదో మాట్లాడాలని వచ్చావు, నువ్వేమో ఏం మాట్లాడట్లేదు, అన్నీ నేనే మాట్లాడుతున్నాను, చెప్పు మామ అని సీత అడుగుతూ ఉంటుంది. అవును రామ్, సీతతో మాట్లాడటానికి వచ్చావు కదా, మేమేమైనా ఇబ్బందా, పక్కకు వెళ్ళమంటావా అని చెప్పి రేవతి కిరణ్లు అడుగుతూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.